అంటే పార్టీ కంటే దేశమే ముఖ్యమని నమ్మి జనసంఘం స్థాపించినటువంటి శ్యామాప్రసాద్ ముఖర్జీ నుంచి మొదలుపెట్టి దీన్ దయాళ్ ఉపాధ్యాయ నుంచి మొదలుపెట్టి ఇవాళ నరేంద్ర మోడీ వరకు చైతన్య, అదేవిధంగా మా శివాజీ, మాధురి, సరిత, ప్రసాద్, మహేందర్, మా గిరివర్ధన్ రెడ్డి, మా విక్రమ్ రెడ్డి, వీళ్ళ చైతన్య నాయకత్వంలో ఒక గొప్ప అంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు చరిత్రను ఒడిసిపట్టుకొని జరిగిన సంఘటనలు కళ్ళ కట్టినట్టు చూపించడమే కాకుండా పదకొండు సంవత్సరాలుగా మోడీ గారు చేస్తున్న అభివృద్ధి పనులు కానీ, సంవత్సర కాలంగా మేము చేస్తున్న ఉద్యమాలు కానీ అవన్నీ ఎగ్జిబిట్ చేసినప్పుడు ఈ ప్రాంత ప్రజలు, మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజలు వాళ్ళ వాళ్ళ సమస్యల మీద పెట్టేటువంటి ఆ ఎగ్జిబిషన్కి వచ్చి ఫోటోలు దిగడం, వాళ్ళు వాళ్ళు సంబరపడిపోయే తీరు చూస్తుంటే సంతోషంగా ఉంది. ఇలా ఈ ఎగ్జిబిషన్ ఈ ఎగ్జిబిషన్ తప్పకుండా మా కార్యకర్తలకు, మల్కాజిగిరి ప్రజలకి కొంత స్ఫూర్తినిస్తుందని చెప్పి ఆశిస్తాను. దీంట్లో పాల్గొన్నటువంటి, దీనికోసం నిరంతరంగా శ్రమించినటువంటి నేను ఇంతకుముందు చెప్పిన పే అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు.